హాయ్ అండి అందరికీ, welcome to my channel silver screen Muchatlu. SS Rajamouli గారి మూవీ కోసం టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు బాగా కష్టపడుతున్నారు. ప్రస్తుతం SSMB 29 movie కోసం పూర్తిగా మేకోవర్ అవుతున్నారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా రాజమౌళి గారి సినిమాలో కనిపిస్తారని టాక్. ఇటీవల రోజుల్లో మహేష్ బాబు గారు తన లుక్ను బయటపడకుండా ఎంతో జాగ్రత్త పడుతున్నారు. ఈవెంట్లకి, వెకేషన్లకి వెళ్ళినప్పుడు కూడా తన లుక్ బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే తాజాగా సూపర్ స్టార్ గారి లుక్ పూర్తిగా బయటకు వచ్చింది. మహేష్ బాబు గారు తన భార్యతో కలిసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి వరద బాధితులకు ప్రకటించిన 50 లక్షల విరాళం చెక్కు అందించారు. ఇందుకు సంబంధించిన ఫోటోను రేవంత్ రెడ్డి గారు తన ఎక్స్ ఖాతాలో పంచుకున్నారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతుంది. మహేష్ బాబు గారి పొడవాటి జుట్టు, గడ్డంతో ఉన్న న్యూ లుక్స్ ఫ్యాన్స్ని ఆకట్టుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.